రేపు శనివారం బోధన్ బంద్ అన్నారు. అంటే మీ ఆధ్వర్యంలోనే అంటున్నారు.
వైట్ తీసుకుందాం.
గౌరవ ఏడపల్లి మండల ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో హిందువులపై మారణ హోమం సృష్టించి హిందువుల ఆస్తులను ధ్వంసం చేసి హిందువులని అక్కడి నుంచి పారిపోయే విధంగా ప్రవర్తించిన బంగ్లాదేశ్ యొక్క వైఖరిని నిరసిస్తూ, ఖండిస్తూ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులను రక్షించాలని, ఏదైతే వారు ఈ మారణ హోమంలో నష్టపోయినటువంటి వారికి అక్కడ ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ హిందూ సంఘాలు హిందూ వాహిని ఆధ్వర్యంలో రేపు ఏడపల్లి మండలం బంద్కు పిలుపునిస్తున్నాం. ఈ ఎడపల్లి బంద్ని ఎడపల్లి మండల ప్రజలు స్వచ్ఛందంగా అందరి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయగలరని అందరికీ వ్యాపార సంస్థలకు, విద్యా పాఠశాలలకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం.